సీఎం రేవంత్ రెడ్డి సొంత మామ సూదిని పద్మారెడ్డి, ఈయన కూడా ఎమ్మెల్యే కాలనీలో ఉంటున్నారు హైదరాబాద్. ఈయనకి 2024 మే నెలలో గుండెపోటు వస్తే మెడికవర్ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. అక్కడ 24 లక్షల రూపాయల వరకు బిల్ అయ్యింది. ఆయన గత 5-6 సంవత్సరాలుగా నివాభోపా అనే ఇన్సూరెన్స్ సంస్థలో డబ్బులు చెల్లిస్తూ వచ్చారు. ఇన్సూరెన్స్ కవరేజ్ తీసుకున్నారు, సంవత్సరానికి ఇంతని కడుతున్నారంట. అయితే ఇప్పుడు ఆయన గుండెపోటుకి సంబంధించినటువంటి బిల్లులు క్లెయిమ్ అవ్వడం లేదు. ఎందుకు క్లెయిమ్ అవ్వడం లేదంటే ఆయనకి పెరాలసిస్ ఉందట. అది మూడో ఏట నుంచే ఉందంట ఆయనకి. కానీ ఆ విషయం చెప్పలేదని ఇన్సూరెన్స్ కంపెనీ చెప్తుంది. నేను ఆ విషయం చెప్పే మీకు ఇన్సూరెన్స్ తీసుకున్నాను, ఇన్సూరెన్స్ తీసుకున్నప్పుడు డబ్బులు కట్టించుకున్నప్పుడు బాగానే ఉంటున్నారు, కానీ ఇప్పుడు ఎందుకు మళ్ళీ అభ్యంతరం చేశారని ఇప్పుడు ఆయన వినియోగదారుల ఫోరంలో కేసు నమోదు చేశారు. ఈయనతో పాటు మరికొంతమంది కూడా వేరే వేరే కారణాలతో ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా మరికొన్ని విషయాల్లో వినియోగదారుల ఫోరంలో కేసులు నమోదు చేశారు. ఒకరు షూ, ఒకరేమొచ్చేసి బ్లూటూత్, ఇలాంటివి. అంటే పెద్ద పెద్ద కంపెనీల నుంచి కొనుగోలు చేయడం, చివరికి అవి పని చేయకపోవడం. అలాగే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మామ అని తెలియడంతో ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది. కానీ వాస్తవం ఏంటంటే ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు చాలా వరకు ఈ విధంగానే ఉన్నాయి. ఇది చాలా మంది సామాన్యులు నలిగిపోతున్నారు. మనలాంటి వాళ్ళు ఏం చేస్తాం, సరే ఇన్సూరెన్స్ తీసుకుంటే రేపు ఏదైనా జరగరాని జరిగితే ఉపయోగపడుతుంది, ఒక యాక్సిడెంట్ కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. ఎందుకంటే హాస్పిటల్ బిల్లులు విపరీతంగా ఉన్నాయి, వాటిని మనం ఆస్తులు అమ్ముకున్నా సరే కట్టలేం. కాబట్టి పోనీ ఏదైనా సరే అనేసి సంవత్సరానికి 15,000, 20,000, 25,000 వరకు ఒక మధ్యతరగతి కుటుంబం కట్టుకుంటుంది, ఒక నలుగురు సభ్యులు ఉన్నటువంటి కుటుంబం. వీళ్ళు రకరకాల కారణాలతో క్లెయిమ్ విషయానికి వచ్చేసరికి చేతులు ఎత్తేస్తున్నారు. కొన్ని హాస్పిటల్స్ వీళ్ళు అందరూ కుమ్మక్క అయిపోయి సగం బిల్లులు మనకి, సగం బిల్లులు ఏమొచ్చేసి క్లెయిమ్ అయ్యే విధంగా కూడా మాట్లాడుకుంటున్నారు. కొన్ని ఆసుపత్రులు ఈ మొత్తం ఈ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసినా సరే 1 లక్ష రూపాయలైనా మన చేతి నుండి తీసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాయి. అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. అంటే ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత కూడా మన చేతికి 1 లక్ష రూపాయలైనా అవ్వాలి అన్న విధంగా ఆసుపత్రిలో ఉన్నటువంటి మేనేజ్మెంట్ ఉంది, కార్పొరేట్ సంస్థలు. అలాగే నేను మొత్తం ఇన్సూరెన్స్ సంస్థలన్నింటినీ నిందించడం లేదు. కొన్నిటికి వాళ్ళకి విరుద్ధంగా ఏదైనా జరిగితే వాళ్ళు తీసుకోవచ్చు, కానీ వాళ్ళు టర్మ్స్ అండ్ కండిషన్ల పేరుతో ఇలా డబ్బులు తీసుకొని, అంటే ఇన్సూరెన్స్ ప్రీమియం డబ్బులు తీసుకొని మళ్ళీ మనకేమొచ్చేసి క్లెయిమ్ విషయంలో మాత్రం ఏదో ఒక మెలికి పెట్టడం అనేది కూడా కరెక్ట్ కాదు.